ఈరోజు కర్నూలు పరిసరాల్లో ఉన్నాము.
ఇది తూర్పు సింహద్వారము. చూడండి, ఈశాన్యం ఇక్కడికి ఆగిపోయింది గోడ లేకుండా. ఆగ్నేయమేమో ఇంటి కానిచ్చి గోడ కట్టి ఆ గోడ పైన మెట్లేశారు. ఆగ్నేయం పెరిగింది. ఎప్పుడైతే ఆగ్నేయం పెరిగిందో ఈ ఇంటి వారు ఆరుగురు చనిపోయారు 15 ఏళ్ళలో. చాలామంది చెప్తూ ఉంటారు మెట్లు వేసినా పెరుగుదు అని. ఆ మెట్లు గోడ వేసినప్పుడు ప్రమాదం తీవ్రతగా ఉంటుంది. మెట్లు ఒకటే వేసినప్పుడు కూడా యాక్సిడెంట్లు, అనారోగ్యాలు జరుగుతాయి. అందుకోసము ఈ ఉత్తరం గోడకి ద్వారం కట్టి, మెట్ల పారికి దారం కట్టి, ఇక్కడ ఒక యాంగ్లర్ వేసి, ఇక్కడ నుంచి 3 అడుగుల పిట్టు గోడ, ఇక్కడ నుంచి 3 అడుగుల పిట్టు గోడ పెట్టి, ఈ గేటుకి ద్వారంకి మధ్యలో ఒక స్లైడింగ్ గేటు కట్టుకుంటే, ఈ పిల్లర్ దానికి తగిలిస్తే ఈ ఇంట్లో దోషాలన్నీ పటాపంచలవుతాయని తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, స్లాబ్ ఇక్కడికే ఉంది కాబట్టి ఈ మెట్లు తీసి ఈ స్లాబ్ లోపలికే మెట్లు వేసుకొని ఆ మెట్ల లెవెల్కే ఇక్కడ పిల్లర్ వేసుకోమని తెలియజేశాను. ఈ విధానం పాటించడం ద్వారా ఎంతోమంది అభివృద్ధి చెందారు. మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. ఈ స్లాబ్ ఎంత ఉందో స్లాబ్ లోపలికే మెట్లు ఉండాలి.